దీపం ఏదైతే ఉందో ఆ భక్తితో దీపాన్ని వెలిగించే ప్రయత్నం కనుక చేస్తే వెలుగుతుంది. ఈ మధ్య చైనా దీపాలు వచ్చినాయి, కరెంటు లేకుండా నీళ్లు వస్తే దీపాలు వస్తున్నాయి. ఈ మధ్య వస్తున్నాయా లైట్లు? ఏమ్మా వింటున్నారా? ఇప్పుడు పిల్లలకు తెలుసు, ముసలికి తెలియదు. ఉంటే నీళ్లు వస్తే దీపాలు వెలుగుతున్నాయి. ఈ మధ్య లైట్లు వచ్చినాయి, చైనా బల్బులు వచ్చినాయి. అంటే ఆనాడు కాలంలో ఆయన చెప్పింది జరిగిందా లేదా? ఆంజనేయ స్వామి వారు చిరంజీవి అనమాట. చిరంజీవి అంటే ఏమిటి? చిరంజీవి అంటే సినిమా హీరో చిరంజీవి కాదు. ఏం చిరంజీవి? చిరంజీవి అంటే చిరకాలము జీవించేవాడు. అంటే నాలుగు యుగాల యందు నిరంతరంగా తన తపశ్శక్తి చేత తను మారిండు, అతని హనుమంతుడు. అటువంటి హనుమంతుని మనం ఈరోజు కొండగట్టు కాడ చూస్తే కోటి మంది వస్తారు అక్కడికి. ఇసుకేస్తే కూడా రాలేదు, కూర్చుందామంటే జాగ దొరకదు, నీళ్లు కూడా దొరకాయి. కానీ మరి హనుమాన్ మంత్రం పొద్దున నేను చూశాను, పాదయాత్రలో కొంతమంది హనుమాన్ భక్తులు వచ్చారు. ఎట్లా వచ్చారంటే ఆకలి మీద వచ్చారు. ధనాధన వచ్చి లోపలికి పోయారు. ధనాధన మాల తీసేసారు, అంగీలాగా తీసి చెట్టు మీద పడేసారు. ఒకటే ఉరుకుడు, వాళ్ళకి ఏం తెలియదు. ఏం తెలుసు అంటే చెప్పిన వాడు సరిగా లేడు అక్కడ. పరిస్థితి ఏమిటంటే ఇవాళ మాల ఇప్పుడు బట్టలు ఉన్నాయి మనకు, పెళ్లి బట్టలు కానీ ఏ బట్టలు కానీ వాటికి దాచిపెట్టుకుంటామా, పక్క పడేస్తామా? అంతే కదా. నలభై ఒక్క రోజు దీక్ష పట్టిన బట్టలు ఇగో ఈయన కూడా ఉన్నాడు అలా. ఈయననే రాత్రి రాత్రి తీసేసి ఇంట్లో పెట్టుకొని వచ్చిండు ఈయన. ఈ ఏళ్ళ కూడా ఆ బట్టలు ఉంటే బాగుండని లేదు, ఈయన లీడర్ కదా, లీడర్ లాగా కనబడాలని వచ్చేసాడు. చప్పట్లు కొట్టాడు ఈయన కూడా. ఇలాంటి అంటే ఈయన నిదర్శనం చెప్తున్నా, ఏది కాదు. ఇప్పుడు మన దగ్గర ఏం జరుగుతుందంటే షోపుటప్ కార్యక్రమం జరుగుతుంది తప్ప భక్తి లోపల లేదు. రెండోది, వాళ్ళ చెప్పిన నేను వచ్చిన తర్వాత మళ్ళీ చెట్టు మీద వేశారు. ఇప్పుడు ఆ చెట్టు మీద బట్టలు ఎవరు తీయాలి? ఎవరో బట్టలు మీరు తీస్తారా? చీకి చింతరిపోయి ఆ దయ్యాలు పట్టాలి వాటికి అనేది పరిస్థితికి తెచ్చుకున్నారు. నేనేమంటున్నా, మాల నలభై ఒక్క రోజు చేసిన మాల, కంఠమాల, చేతి మాల, జపమాల ఉంటుంది. జపమాల జపం ఎప్పుడైనా చేసుకోవచ్చు, నీకు రోగం వచ్చినా మంచి జరిగినా చెడు జరిగినా. ఈ జపమాలను కూడా తల్లి చేస్తున్నారు. పవిత్రంగా నలభై ఒక్క రోజు మాలేసిన మాలను కూడా తెంపి దాన్ని పోస్తున్నారు. అంటే ఎవరు చెప్తున్నారు? ఆ గురువు ఎవరు? ఎక్కడికి వెళ్ళి అంటే స్వామి చెప్పిన అన్నాడు, ఉల్లిగడ్డ కుక్క ఉపదేశం ఇచ్చేటి కళ్ళ గురువులు నేటికొస్తారయ్యా అని అన్నాడు. అదే జరుగుతుంది. ఇది అయ్యప్ప మాల బేసిక్ పాయింట్. అంటే నలభై ఒక్క రోజు నిష్టగా భోజనం చేసి నిట్టు అంటూ ముట్టు లేకుండా కూర్చుంటే వారికి నిష్ట కలుగుతుంది, ఆ ఇంట్లో లక్ష్మి ప్రసన్నమవుతుంది కదా. మరి నలభై ఒక్క రోజు చేస్తే వెంటనే వేసి మరి ఏ తాటి చెట్టు కింద పోయారో తెలియదు. కానీ నేను మాత్రం చెప్తున్నా, నలభై ఒక్క రోజు కాదు, మాల వేయక ముందు నలభై ఒక్క రోజు ముందు నిష్టలో ఉండాలి, సివిల్ డ్రెస్ లో.
నలభై ఒక్క రోజు తర్వాత మళ్ళీ నలభై ఒక్క రోజు నిష్టలో ఉండాలి. ఇప్పుడు నేను ప్రతిష్ట తర్వాత నలభై ఒక్క రోజు ఎట్లయితే మళ్ళీ ఉంటుందో అట్లా నిష్ట ఉంటే అది దీక్ష అంటారు. కానీ ఏమైతుందంటే దీక్షకు ఒక రోజు ముందు మనోడు బార్లు ఉంటాడు, రాత్రిది తిన్నది అరగనే అరగదు, డెబ్బై రెండు గంటలు పడుతుంది, వీడు ఇరవై నాలుగు గంటల ముందే తింటాడు, పోయి అలా మాలేసుకుని వచ్చి హనుమాన్ కూడా రాగి హనుమాన్ కూడా కూడా కూర్చుంటాడు. ఆ పంతులకి ఏం తెలియదు ఈ విషయం. వచ్చిండా ఏ రాబోయే అని చెప్పి ధనాధన వేసేసి వెళ్ళిపోతాడు. తప్పు ఎక్కడ జరుగుతుంది అంటే గురువు చేస్తున్నాడా, తప్పు శిష్యులు చేస్తున్నారా, భక్తులు చేస్తున్నారంటే ఇక్కడ గురువులే చేస్తున్నారు. చప్పట్లు కొట్టాడు. మరి ఏ గురువులు? అందరు గురువులు కాదు, కొంతమంది గురువులు. ఆ గురువులకి నేను ఏం చెప్తున్నానంటే ఈ టీవీ ఛానల్ ద్వారా చెప్తున్నా, మీరందరూ వింటే వినరు, లేకపోతే కానీ టీవీ ఛానల్ ద్వారా చాలా మందికి వెళ్తుంది. ఇది మన సిద్దిపేటలో పెద్ద హనుమాన్ జయంతి చాలా గట్టిగా జరుగుతుంది. గట్టిగా అంటే ఇక్కడ నాకు తెలిసి ఒక రెండు లక్షల మంది ఈ జిల్లాలో రెండు రెండున్నర లక్షల మంది హనుమాన్ మాల వేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఇంత పెద్ద రెండు కోట్ల కార్యక్రమం జరుగుతుంది. చాలా ప్రచారం చేశాడు ప్రసాద్ కానీ ఈ ఊరు వాళ్ళందరూ కలిసి. నేను చూసిన కనీసం హనుమాన్ మాల ఎప్పుడు తీయాలి అని కూడా ప్రచారంలో లేదు. నేను కమాన్ దగ్గర కార్యక్రమం జరుగుతుంది మూడు రోజుల ముందు, బాగా భజన జరుగుతుంది, బాగా కొబ్బరికాయలు కొట్టి పూలదండలు వేసేసి వెళ్ళిపోతారు, మంచిగా ఉంటుంది, సూపర్ బాగుంది. కానీ హనుమాన్ జయంతి రోజు మీ గ్రామంలో మీ హనుమాన్ గుడిలో మీరు భజన చేసి పక్కజరు నాన్న పక్కజర్రా పక్కజరు హనుమాన్ జయంతి రోజు హనుమాన్ జయంతి రోజు రాత్రి కూడా జపం ఆచరించాలి. ఒకరోజు ముందే తీసేసారు వీళ్ళు, ఈ అడవి ఉంది కదా, ఏముంది ఏమన్నా కార్యక్రమం ఉందా? ఇది కూడా దీక్షా కార్యక్రమం కదా, ఎవరు చెప్తున్నారు మీరు? ఈ రోజు కూడా పదకొండవ రోజు కూడా పరిపూర్ణంగా దీక్ష జపం ఆచరించి రాత్రి పూట ఈ కార్యక్రమాన్ని చూసి స్వామికి దండం పెట్టి రాత్రి పూట వెళ్ళి ఇంట్లో పడుకోవాలి. ఇది హనుమాన్ దీక్ష విరమణ. హనుమాన్ దీక్ష నాడు ముందు రోజు తీస్తే ఏం లాభం నష్టం చెప్తా. హనుమాన్ దీక్ష ముందు తీస్తే హనుమాన్ దీక్ష రోజు గుడికాడ తాళం వేస్తారు. ఇప్పుడు చూడండి ఎక్కడులే గుడి బంద్ ఉన్నది. ఇట్లా హనుమాన్ దీక్షను ఆగం చేస్తున్నారు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఇట్లా హనుమాన్ దీక్షను నలభై ఒక్క రోజు ముందు సివిల్ డ్రెస్ లో ఉండాలి. శాకాహార భోజనము నలభై ఒక్క రోజు అంగిలాగేసుకున్నప్పుడే ప్రయత్నం చేసి నలభై ఒక్క రోజు తర్వాత దీక్ష పడితే ఆ నలభై ఒక్క రోజుల్లో ఫలితం వస్తుంది. ఇది ఫలితం. ఇది ఎవరు చెప్పడం లేదు. ఎందుకు చెప్పడం లేదంటే వాడు మొత్తానికి మాలేయడం మానేస్తారు స్వామి అంటున్నారు. నిజమే. నేను ఏమంటున్నా, డ్రెస్ మార్చమంటలేను, నీ లోపల తినే భోజనాలు మార్చి జర సాత్వికంగా వస్తే నాలాగా మీకు కోపం రాదనమాట. కానీ ఇప్పుడు స్వామీజీలు ఏం చేస్తున్నారంటే హనుమాన్ దీక్ష చేసిన తర్వాత బాగా ఎండ కొడుతుందని చెప్పేసి బండిల మీద బాడీ బిల్డింగ్ పెట్టుకొని బైక్ల మీద తిరుగుతున్నారు అటు ఇటు. ఇది ఒక పద్ధతి, ఇది తప్పు. కేవలం నీ యొక్క చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ మాలలు కానీ నీ యొక్క శరీరం కానీ చాలా జాగ్రత్తగా కనిపించాలి. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే విచ్చలవిడిగా వెళ్తున్నారు. ఇంకొక తప్పు జరుగుతుంది, ఇది అన్నింటిలో జరుగుతుంది. అయ్యప్ప మాలలు చేయగానే ఎక్కడెక్కడ హోటల్ వెలుస్తున్నాయి. ఆ హోటల్లో ఒక్కడు మాత్రమే హనుమాన్ అయ్యప్ప మాల వేసుకుంటాడు ఓనరు, పని వాళ్ళందరూ వాళ్ళే.
ఆ హనుమాన్ మా దగ్గర అయ్యప్ప మాల దగ్గర మేము భోజనం పెడతామంటే వీళ్ళు రోడ్డు మీద అన్నము తినేటువంటి దగ్గర దీక్ష పట్టిన వాళ్ళు తినేటప్పుడు కూడా ఎవరు చూడొద్దట. ఇది రూల్ ఉంది. కానీ ఇప్పుడు ఏమైంది, రోడ్డు మీదనే చాయ్ తాగుతున్నాం, రోడ్డు మీదనే భోజనాలు చేస్తున్నప్పుడు హనుమాన్ భక్తులు కూడా సిద్దిపేట అదే కార్యక్రమం జరుగుతుంది. చప్పట్లు కొట్టండి. ఇవన్నీ భక్తిని మెల్లమెల్లగా డౌన్ ఫాల్ చేయడానికి కొంతమంది సెక్యులర్ హిందువులు తయారు చేస్తున్నారు. వాళ్ళకు కూడా చప్పట్లు కొట్టండి. హనుమాన్ దీక్ష అంటే చాలా గట్టిగా ఆ స్వామివారి దీక్ష పడితే ఇప్పుడు ఆ విగ్రహం నిన్న మొన్న చాలా మందికి లేవలే. ఈ రోజు ఐదారు మంది పెట్టగానే ఆటోమేటిక్గా నిన్న మొన్న జరిగినటువంటి జప తప హోమాదులకు అవలీలగా లేచి బయటికి లోపలికి పోయింది. మరి మీరు అప్పుడు మీరు అందరూ ఇక్కడ ప్రతిష్ట జరుగుతుంటే మీరందరూ ముచ్చట్లు పెడుతున్నారు. అంటే ముచ్చట్లు పెట్టడానికి వచ్చారా? ఆనాడు రాముని కాలంలో మీరందరూ ఉన్నారు, ఆంజనేయ స్వామిలో మీరు ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడ మీ ఊరోళ్ళు చుట్టుపక్కల గ్రామాల్లో ఇక్కడికి వచ్చారు. చప్పట్లు కొట్టండి. ఎందుకు చెప్తున్నా మీరు ఉన్నారంటే భగవద్గీతలో ఏమంటున్నారంటే ఆత్మనాశనం లేనిది అంటున్నారు. ఆత్మనాశనం లేదు కాబట్టి ఆత్మ అనేది అప్పుడప్పుడు యాభై వంద రెండు వందల సంవత్సరాలకు ఒకసారి పుడుతూనే ఉంటారు. వాళ్ళు మళ్ళీ శరీరంలో వస్తారు. ఒక ఆయన ఈయనలాగా, ఒక ఆయన రాముల్లాగా, ఒక ఆయన నరసింహుల్లాగా, ఒక ఆయన పరశురాముల్లాగా ఇట్లా మళ్ళీ జన్మ తీసుకుంటారు ఒక్కొక్క గ్రామాలలో. మీ బాకీ ఏమంటే దూసుకోవాలి. మరి ఈ గ్రామంలో ధనం ఎంతమంది దగ్గర ఉందో నాకు తెలియదు, కానీ ధనం అందరి దగ్గర ఉంటుంది. ఇప్పుడు కలియుగంలో ధనానికి కొదువుందామా? ఉన్నదా? ఇలా పెళ్ళి అయినా భరత్ అయినా రిసెప్షన్ అయినా కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. తిండికి లేకున్నా సరే అప్పు తెచ్చుకొని మరీ పెద్ద పెద్ద వేషాలు వేస్తున్నారు. వెయ్యాలి. కానీ దేవాలయము ఇక్కడ కాటేజీలు నిర్మాణం కావాలంటున్నారు. కాటేజీ అంటే ఏంది? నాలాంటి స్వామీజీలు లేదా ఎవరైనా పెళ్లి చేసుకుని ఇక్కడికి వస్తే, భక్తులు ఉండడానికి వస్తే వాడు ఉండడానికి వసతి లేక దోమలు కరిస్తూ ఉంటాడా? ఇక్కడ కొండగట్టు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వందేళ్ల కొండగట్టు స్వామి దేవాలయం దగ్గర ఇంకా ఇబ్బందులు ఉన్నాయి. మరి ఇది మొదటికే వచ్చింది. నాలుగైదు బాత్రూమ్లు అయితే కనబడుతున్నాయి, కానీ వచ్చి నిద్ర చేసి పోవాలని నేను కాంక్ష పెడుతున్నా. మరి నిద్ర చేసిపోయినప్పుడు ఊరికేనే ఉంటాడా అడవిలో? కష్టం కదా. ఇక్కడ మీకు ఒక సత్యం చెప్తా లాస్ట్ లో. ఇక్కడ సాక్షాత్తు హనుమంతుడు జాంబవంతుని ఆకారంలో కలలో కనిపిస్తాడు. ఇక్కడ చాలా మందికి ఆ విషయం తెలియదు. నేను స్వయంగా ఇక్కడ నిద్రపోయి చేసినప్పుడు వారు నాకు కనిపించారు స్వామివారు. కనిపిస్తే ఈయన ఆంజనేయ స్వామి జాంబవంతుడా లేకపోతే గరుడా, ఈ మూడింటిలో ఏదో తెలుసుకోవడానికి చాలా సందర్భాలలో నేను చాలా మంది స్వామీజీలు చూస్తే ఒక్కొక్క స్వామీజీకి ఒక్కొక్క రకం కనపడితే నాకు చెప్పారు వాళ్ళు. వాళ్ళు కూడా ఈరోజు వచ్చేది ఒకవేళ నలభై ఒక్క రోజు కనుక అవకాశం ఉంటే వాళ్ళని పిలిచే అవకాశం ఉంటే నేను పిలుస్తా. ఇక్కడ కనుక మీరు మొక్కి ఈరోజు ఒక్క రూపాయి బిల్లతోని చిన్న దారంతోనో బట్టతోని కట్టి ఆ చెట్టుకు కట్టిపోండి. నలభై ఒక్క రోజులో నీకు ఇల్లు కావాలన్నా, నీకు పెళ్లి కావాలన్నా, నీకు జాబ్ కావాలన్నా, నీకు ఏం కావాలి అనేది నువ్వు ఎవరికి చెప్పొద్దు, నువ్వే మాట్లాడి ఒకటే రూపాయి కట్టాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి కడితే ఇక్కడ రెండు వందలు మూడు వందల మంది ఉన్నారు, రెండు వందల ముడుపులు అయితే కట్టండి. అయ్యో ముడుపు కట్టినా ఏమైనా ఖర్చు అవుతుంది? ఏం ఖర్చు లేదు. కానీ నువ్వు వచ్చి పోతే దాని ఖర్చు ఏముంది? కొండగట్టు పోతే రెండు వేలు అవుతాయి, ఇటుకు వస్తే వంద కూడా ఖర్చు కాదు. కాబట్టి ఆ ముడుపును మీరు కట్టాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. ఇది ఎట్లా కట్టాలి అనేది మీకు తర్వాత చెప్తా. మీ దగ్గర బట్టలు ఉంటే, ఇక్కడ కాషాయ వస్త్రాలు ఉంటే తీసి చెప్పి దాన్ని కట్టి వెళ్ళండి. మనం నలభై ఒక్క రోజు నాడు మీ దీక్ష తీరితే నాకు చెప్పండి, నేను మాట్లాడతా. మరి ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఇక్కడ ధనం ఇచ్చారు, ఎంతో మంది ఇచ్చారు, కొంతమందికి ఎక్కువ ఇచ్చారు, కొంతమంది తక్కువ ఇచ్చారు. ఎవరికి ఎంత ఫలితం అంటే దానమడుగువాడు ధరలోన అదముండు, దానమడుగువాడు ధరలోన అదముండు, దానమీయడేని దైవసముడు, దానమీయని గాడు ధన్యుండు గాడయ కాళికాంబ హంస కాళికాంబ. దానాన్ని అడిగితే వాడు ధరణి లోపల అధముడట. అధముడు అంటే పనికి మాలిన వాడని అర్థం. కానీ ధర్మకార్యం నిమిత్తమైతే, అది సత్యకార్యం నిమిత్తమైతే, సాక్షాత్తు భగవంతుని కార్యం నిమిత్తమైతే ఖచ్చితంగా అడగాలట, అడగకుండానే ఇయ్యాలట. ఇచ్చిన వాడికి ఫలితం ఏమన్నాడంటే, దానమడుగువాడు ధరలోన అధముండు, దానమీయడేని దైవసముడు, దానమీయని వాడు ధన్యుండుగాడయ కాళికాంబ హంస కాళికాంబ. దానం ఇయ్యకపోతే వాడు ధన్యుడు కాడట. నేనేమంటున్నా, ఇక్కడ ఒక్కొక్క వ్యక్తి ఒక వంద రూపాయలు ఇస్తే ఇప్పటికిప్పుడు ఇక్కడ పదకొండు వేల రూపాయలు అవుతుంది. నా వంతుగా నేను నేను ఒక వంద రూపాయలు ఇస్తా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వంద ఇస్తే వాళ్ళ పేర్లు నేను చదువుతా. ఇప్పుడు ఈ రోజు చదివే కథలో చదివే దానికి ప్రతిష్టత ఎక్కువ ఉంటుంది, మీరు ఆలోచన చేసుకోండి. అలానే ఇచ్చిన వాడికి లాభం ఏమన్నాడు? ఏం లాభం అంటే, బావిలోని జలము పైకి దిమ్మెడి రీతి, బావిలోని జలము పైకి దిమ్మెడి రీతి, ఎత్తుగాను దానమియ్యవలెను, ఇచ్చినొచ్చుకున్న ఏయంబు నరకంబు కాళికాంబ హంస కాళికాంబ.